వేశ్య అనే పేరును నీతిమంతురాలు అనే పేరుగా మార్చేశాడు. కారణం ఏంటి? క్రియల మూలముగా. కారణం ఏంటి? ప్రవర్తన మూలముగా. కారణం ఏంటి? చూపుల మూలముగా మారిపోయిందని అర్థమైపోతుంది ప్రజలకి. ఆమె మాటలు మారాయిరా ఇశ్రాయేలీ ప్రజల్లో ఉంటున్నప్పుడు అని అర్థమైపోయింది. ఆమె చూపులు మారాయిరా అని అర్థమైపోయింది. ఆమె నడవడి మారిందిరా అని అర్థమైపోయింది. ఆమె ప్రవర్తన మారిందని అర్థమైపోయింది. ఆ వేశ్య బ్రతుకు పోయి ఎలా తీర్చబడిందంట? అందరూ చెప్పాలి, ఎలా తీర్చబడిందంట? నీతిమంతురాలుగా. ఎంత గొప్ప పేరండి. అదే వచనంలో పైన వేశ్య అని రాస్తే అదే వచనంలో కిందకు వచ్చేసరికి నీతిమంతురాలుగా ఎంచబడింది. వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పమంటారా? మనం ఏదైనా తప్పు చేస్తే, అన్న చెల్లి జాగ్రత్తగా వినండి, మనం ఏదైనా మన కుటుంబంలో పొరపాటున ఏదైనా మిస్టేక్ జరిగితే, ఏదైనా తప్పిదం జరిగితే పది మంది ఏం చేస్తారో తెలుసా? మనం చచ్చేదాకా ఆ పేరును మన వెంట కడతారు. వాళ్ళ కుటుంబాల్లో వచ్చే వాటిని చూసుకోరు, వాళ్ళ కుటుంబాల్లో జరిగే వాటిని చూసుకోరు. ఎదుటి కుటుంబాల్లో వాటిని భూతద్దంలో పెట్టి భయంకరంగా, ఇదిగో పలానా వ్యక్తి, పలానా ఐజక్ పాల్ ఇది చేశాడు, పలానా ఐజక్ పాల్ ఇలా మాట్లాడాడు, పలానా ఐజక్ పాల్ ఇలా అన్నాడు అని ఏలెత్తి మనల్ని సమాజంలో మనం చచ్చేంత వరకు మనల్ని నమ్మని రీతిగా ప్రజలు ఉంటారులే. కానీ నీ ఒకవేళ మారినా కూడా మారినా కూడా మారినా కూడా మారినా కూడా అదే పేరు ఒకవేళ నీకు నాకు అంటగడతారేమో. కానీ నా దేవుడైతే అలా కాదండి. నీ హృదయాన్ని మార్చుకుంటే ఎంత ఘోర పాపివైనా, ఎంత ఘోర బూతులు మాట్లాడినా, ఎంత ఘోర క్రియలు చేసినా, ఎంత ఘోర పాప మార్గంలో నడిచినా వాటిని గనక ఒక్కసారి రాహాబులా విడిచిపెడితే, రాహాబుల ఫుల్ స్టాప్ పెడితే, రాహాబుల హృదయాన్ని మార్చుకుంటే నా దేవుడు నీతిమంతుల లిస్టులో నీ పేరు నా పేరు మనందరి పేర్లు చేర్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? అందరం గట్టి చేద్దామా? దిగులు పడొద్దు, నేను చెప్తున్నాను. ఎవరైనా మీ కుటుంబంలో జరిగిన సంఘటనలు బట్టి పదే పదే ఏలెత్తి మాట్లాడుతున్నారా? భయపడకండి. మీరేంటో, మీ నీతి ఏంటో, మీ యథార్థత ఏంటో, మీ కుటుంబంలో ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎందుకు జరగాల్సి వచ్చిందో, ఆ పని ఎందుకు చేయాల్సి వచ్చిందో నీకు తెలుసు. దిగులు పడొద్దు. ఒకవేళ అది తప్పే, తప్పైనా ఒప్పుకో, నా దేవుడు నిన్ను నీతిమంతుల కుటుంబంగా మారుస్తాడు. కానీ నిన్ను చూసి హేళన చేసే వాళ్ళు ఉంటారు చూసారా, ఆ కుక్కలు లేక ఎప్పుడు మరుగుతూనే ఉంటాయి, వాటిని పట్టించుకోవద్దు. మన హృదయాన్ని గనక మార్చితే, నీ హృదయాన్ని గనక నూతన పరుచుకుంటే, నీ బూతులు గనక ఆపగలిగితే, నీ చేష్టలు గనక ఆపగలిగితే, నీ నడవడి, నీ గొడవలు, నీ చిక్కులు, నీ చికాకులు, నీ ఆటంకాలు, నీ అసూయ, నీ ద్వేషం, నీ కల్మషం, నీ కక్ష, పక్కవారిని చూసి ఏడ్చే తనం, మనము గనక ఆపగలిగితే దేవుడు మనల్ని ఎలా చూస్తాడు? ఆ మచ్చ తీసివేసి, వేశ్య అనే మచ్చ తీసేసి నీతిమంతురాలు అని రాశాడు. మన జీవితంలో కూడా అంతే. తప్పులు చేయని వాళ్ళు ఎవరు ఉండరు, తప్పిదాలు జరుగుతాయి. కానీ వాటిని విడిచిపెట్టి నూతనంగా మనం బ్రతకాలి. వాటిని విడిచిపెట్టి యథార్థంగా మనం బ్రతకాలి. అమ్మ ఒకసారి అటు చూడు.